హలో హాయ్ అండి. ఇంతకు ముందు వీడియోస్లో అయితే కటింగ్, బ్లౌజ్ స్టిచ్చింగ్ చూసారు. ఇప్పుడైతే పైపింగ్ చూపిస్తున్నాను. ఇప్పుడైతే నేను శారీ కలర్ పైపింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఇదైతే హాఫ్ పట్టు అండి. వర్క్ బ్లౌజులు మిగులుతాయి కదండి, అవన్నీ నేను రౌండ్గా చుట్టేసి ఒక బాక్స్ వేసి పెట్టుకుంటాను. ఇప్పుడైతే పైపింగ్ కోసం క్రాస్ పీసులు తీసుకున్నాను. నెక్కి ఖచ్చితంగా క్రాస్ పీసులు అయితే జాయింట్ వేసుకోవాలి అండి. ఇప్పుడు ఒక పావు ఇంచు మైన మనము ఈ విధంగా ఫోల్డింగ్ చేసి సన్నగా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఫోల్డింగ్ ఎక్కువ రాకుండా ఒక పావు ఇంచులో చూసుకుంటే మనకి పైపింగ్ అనేది త్వరగా అయిపోతుందండి. లేకపోతే ఎక్స్ట్రా అవి కట్ చేసుకుంటుండాలి. అందుకనేసి కరెక్ట్గా మనము పావు ఇంచులోనే ఫోల్డింగ్ చేసి సన్నగా కుట్టేసుకోవాలన్నమాట. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా ఈజీ మెథడ్లో పైపింగ్ ఎలా వేసుకోవాలో చూపించాను. అలాగే ఎక్కువ టైం సేవ్ చేసుకోవడానికి కూడా మనకి ఈజీగా ఉంటుందండి. సో ఒక చిన్న టిప్కు నేను మీతో షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ముప్పావు ఇంచు ఉంచి ఎక్స్ట్రా అనేది కట్ చేస్తున్నాను. ఎక్కడైతే ఎక్కువగా ఉందో అంతవరకు నేను కట్ చేసుకుంటున్నాను. ముప్పావు ఇంచు ఉంటే పైపింగ్కి నీట్గా ఉంటుందండి. ఈ విధంగా ముప్పావు ఇంచు ఉంచి ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోవాలి. ఈ విధంగా నీట్గా ముప్పావు ఇంచు ఉంచి కట్ చేసిన తర్వాత పైపింగ్ థ్రెడ్ తీసుకొని చూసారా, పైపింగ్ థ్రెడ్ అనేది ఈ విధంగా మనము ఫోల్డింగ్ మధ్యలో పెట్టేసి సన్నగా అనేది కుట్టేసుకోవాలి. స్టార్టింగ్ కొంచెం ముడతొచ్చినా పర్లేదండి, గట్టిగానే ఉంటుంది. ఇప్పుడైతే కొంచెం అడ్జస్ట్ చేసుకొని మనకి రెండు ఘాట్లలో నుంచి సన్నగా పైపింగ్ అనేది వేసేసుకోవాలి. సో క్లాత్ అయితే ఫోల్డింగ్ చేసి సెంటర్లో పైపింగ్ తాడు అనేది ఈ విధంగా ప్లేస్ చేసి మనము స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకోవాలి. సో కొత్తగా పైపింగ్ నేర్చుకునే వాళ్ళైతే కొంచెం నిదానంగానే వేసుకోండి, పర్లేదు. సో నేను మధ్యలో చెప్పాను కదండి, ఒక టిప్ అయితే ఫాలో అవుతాననేసి. సో చూసారు కదండి, ఎక్కువగా రన్నింగ్ కలర్స్ అనేవి నేను ఈ విధంగా ముందే పైపింగ్ అనేది రెడీ చేసి పెట్టుకుంటానండి, మెయిన్ కలర్స్ అనేవి. సో అవన్నీ అక్కడ తగిలించాను అనమాట. సో ఏదన్నా కలర్ కావాలంటే ఈ కలర్ కాంబినేషన్ వస్తే వెంటనే ఆల్రెడీ స్టిచ్ చేశాను కాబట్టి ఫాస్ట్గా అయితే బ్లౌజ్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చండి. ఇక్కడైతే షోల్డర్ రెండు జాయింట్ చేస్తున్నానండి. ఈ విధంగా స్ట్రైట్గా మనం మార్కింగ్ చేసుకునేటప్పుడు ఎంతైతే మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ వరకు మనము ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. సో ఈ బ్లౌజ్ అయితే దారాలు ఎక్కువగా ఊడిపోతున్నాయండి. ఈ నెలలో అయితే ఈ బ్లౌజ్ నేను చాలా ఇబ్బంది పడ్డాను. సో చాలామంది ఇలాంటి శారీస్ తీసుకుంటే కంప్యూటర్ వర్క్ చేయించుకుంటారు, బట్ వీళ్ళైతే శారీలో బ్లౌజ్ కుట్టమని చెప్పారు అనేసి ఈ బ్లౌజ్ అయితే తీసుకున్నాను. చూసారా, డబుల్ స్టిచ్ అయితే ఖచ్చితంగా వేసుకోవాలండి. ఈ విధంగా డబుల్ స్టిచ్ చేసుకొని ఎక్స్ట్రా దారాలనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు పైపింగ్ ఏ విధంగా వేస్తున్నానో చూడండి.
ఇప్పుడు ఇదైతే కాజా పట్టి అండి. కాజా పట్టి కాడ పైన స్టిచ్ వేసాం కదండి, పావించు ఫోల్డింగ్ చేసి అది పై వైపుకు ఉండేలాగా చూసుకొని స్ట్రైట్గా పైపింగ్ తాడు బట్టి మనము స్టిచ్ అనేది వేసుకోవాలి. చూస్తున్నారా, ఈ విధంగా మనం పైపింగ్ క్లాత్ అనేది పావించు ఫోల్డింగ్ చేసి కుట్టాం కదండి స్టార్టింగు, అది పై వైపుకు ఉండాలన్నమాట. అదే విధంగా పై వైపుకు ఉండి మనము మార్కింగ్ పెట్టుకున్నప్పుడు ఎంతైతే ఖర్చు కుదురుకున్నామో అంతవరకు నుంచి స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. అలాగే షోల్డర్ దగ్గర ఖర్చు అనేది ఎప్పుడు బ్యాక్ పార్ట్కి వెళ్ళే ఉండాలండి. ఫ్రంట్ పార్ట్కి వెళ్ళి ఉంటే ఫ్రంట్ నెక్ అనేది ముందుకు జారుతుంది. అలా జారకుండా ఉండాలంటే షోల్డర్ దగ్గర టక్స్ బ్యాక్ పార్ట్కి వెళ్ళే ఉంచుకోవాలన్నమాట ఫోల్డింగ్ చేసుకొని. చూసారా, చాలా ఈజీగా మనము పైపింగ్ అనేది వేసుకోవచ్చు. నీట్గా వస్తుందండి, చాలా నీట్గా బొటిక్ స్టైల్లో ఉంటుందండి. చెప్పాలంటే చాలా నీట్గా ఉంటుంది. మనకి టైం కూడా చాలా ఫాస్ట్గా అవుతుందండి. సో నార్మల్ పైపింగ్కి ఈ పైపింగ్ చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇక్కడ కూడా షోల్డర్ దగ్గర ఖర్చు అనేది బ్యాక్ వైపుకి ఫోల్డింగ్ చేసుకోవాలండి. చూడండి, నేనైతే ఎక్కడా ఆపలేదండి, చాలా నీట్గా వస్తుంది పైపింగ్ అనేది. ఈ విధంగా ఉంచిన తర్వాత ఒక పావించ్ ఎక్స్ట్రా అనేది ఉంచేసి బ్యాక్ వైపుకి ఫోల్డింగ్ చేసి స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా రఫ్ లాగి స్టిచ్ అనేది వేసిన తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదండి బ్లౌజ్ కలరు, అది అనేది కొంచెం కట్ చేసుకోండి. ఎక్కువగా కట్ చేసుకోకుండా కొంచెం లైట్గా కట్ చేసుకోండి. ఎందుకంటే బ్యాక్ సైడ్ కూడా మనకి పైపింగ్ వేసిన తర్వాత నీట్గా ఉండాలి కదా, అందుకనేది ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోండి, సన్నగా కట్ చేసుకోండి. ఎంతవరకు ఉందో అంతవరకు కట్ చేసుకోండి. అంటే మనకి బయటికి ఎంత కనిపిస్తుందో అంతవరకు సన్నగా కట్ చేసేసుకోండి. ఈ విధంగా చేస్తే మనకి బ్యాక్ పార్ట్ కూడా నీట్గా దారాలు పోకుండా నీట్గా ఉంటుందన్నమాట. పైపింగ్ వేసిన తర్వాత చాలా నీట్గా ఉంటుందండి బ్యాక్ సైడ్ కూడా. అది కూడా చూపిస్తాను స్టిచ్ చేసిన తర్వాత. ఈ విధంగా ఎక్కడైతే కనిపిస్తుందో అక్కడ బ్లౌజ్ కలర్ అనేది కట్ చేసుకోవాలి. కుట్టు దాకా అయితే కట్ చేసుకోకండి, ఊడిపోతుంది పైపింగ్. సో మనకి ఎక్కడైతే శారీ కలర్ కనిపిస్తుందో అక్కడ కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, నీట్గా మనకి ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు పైపింగ్ అనేది రివర్స్ చేసుకొని పైన ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ పైపింగ్ తాడు అనేది ఫోల్డింగ్ చేసాం కదా, ఆడ చిన్న రఫ్ ఇచ్చుకొని, రఫ్ ఇచ్చిన తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఒక పాదం పైన మనం వెడల్పుంచి స్టిచ్ చేసుకుంటే బ్యాక్ సైడ్ కూడా నీట్గా ఉంటుంది. ఈ విధంగా మనం పైపింగ్ తాడు కుట్టుకునేటప్పుడు ఎక్కువ క్లాత్ లేకుండా సమానంగా తీసుకొని సమానంగా స్టిచ్ చేసుకుంటే నీట్గా వస్తుంది.
ఈ విధంగా రౌండ్గా రౌండ్ తిప్పే కాడ ఈ విధంగా చిన్నగా రౌండ్ తిప్పుకోండి. ఎక్కువ లాగినట్టుంటే మెడలు సాగిపోతాయి. సాగిపోకుండా ఈ విధంగా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. పైపింగ్ క్లాత్ అనేది ఇలా విధంగా బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసుకుంటా ఎక్కడైతే మనకు నెక్ అయితే లాగకూడదండి. లాగితే మాత్రం మనకి బ్లౌజ్ అనేది మెడలు జారిపోవడం, లేకపోతే వన్ సైడ్ అనేది ఎక్కువగా కట్ అవ్వడం అలా జరుగుతుంది. అలా జరగకుండా ఉండాలంటే మనం లాగకుండా ఊరికి అలా చేయితో ప్రెస్ చేసి స్టిచ్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ పావించు ఉంది కదండి, అది అనేది లోపలికి ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ చేసి రఫ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి పైపింగ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో, మనకి బొటిక్ స్టైల్లో ఉంటుందన్నమాట నెక్ అనేది. చూడండి చాలా నీట్గా వచ్చింది చూసారా. మనకి బ్యాక్ సైడ్ కూడా నీట్గా ఉంటుందన్నమాట. దారాలు పోకుండా, ఇచ్చి తగ్గులు లేకుండా, పై క్లాత్ ఇచ్చి తగ్గులు లేకుండా నీట్గా ఉంటుంది చూసారా. ఇక్కడ కూడా స్టిచ్ అనేది వేసుకోవచ్చు, కానీ నేనైతే వేయనండి. సో టైం వేస్ట్ అనేసి వేయను. బ్యాక్ సైడ్ చూసారా మనకి నీట్గా ఉందండి చూసారా. బ్యాక్ సైడ్ కూడా మనకి ఎక్కడ దారాలు పోకుండా నీట్గా ఉంది. ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.